స్ఫటిక సంకాశం త్రినేత్రం చంద్రశేఖరం. పొద్దు పొద్దున నేను లేసెదను, పొద్దు పొద్దున నేను లేసెదను, వాడాని పువ్వులు కోసెదను, వాడాని పువ్వులు కోసెదను. వాడాని పువ్వులు కోసెదను, వాడాని పువ్వులు కోసెదను, ప్రాణనాథుని మెడలో వేసెదను, ప్రాణేశుని మెడలో వేసెదను. జము జామున నేను లేసెదను, జము జామున నేను లేసెదను, ప్రాణేశుని జాజి పూలు నేను కోసెదను, జాజి పూలు నేను కోసెదను, ప్రాణనాథుని మెడలో వేసెదను, ప్రాణేశుని మెడలో వేసెదను. నడిజామున నేను లేసెదను, నడిజామున నేను లేసెదను, నగమల్లె పువ్వులు కోసెదను, నగమల్లె పువ్వులు కోసెదను. నగమల్లె పువ్వులు కోసెదను, నగమల్లె పువ్వులు కోసెదను, నానాదుని మెడలో వేసెదను, ప్రాణేశుని మెడలో వేసెదను. కొడిగూసవేళన లేచెదను, కొడిగూసవేళన లేచెదను, సెండు పూలు నేను కోసెదను, సెండు పూలు నేను కోసెదను, సెండు పూలు నేను కోసెదను, చెండు పూలు నేను కోసెదను. నానాదుని మెడలో వేసెదను, ప్రాణేశుని మెడలో వేసెదను. పొద్దు పొద్దున నేను లేసెదను, పొద్దు పొద్దున నేను లేసెదను, వాడాని పువ్వులు కోసెదను, వాడాని పువ్వులు కోసెదను. వాడాని పువ్వులు కోసెదను, వాడాని పువ్వులు కోసెదను, నానాదుని మెడలో వేసెదను, ప్రాణేశుని మెడలో వేసెదను. స్వామి ప్రాణేశ్వర, కిందకు కూసోల్లా, కిందకు కూసోల్లా. జయ మంగళం నీకు శుభ మంగళం దేవా, జయ మంగళం నీకు శుభ మంగళం దేవా. జగత్ పరిపాల జగదోద్ధార, జగత్ పరిపాల జగదోద్ధార, జయ మంగళం నీకు శుభ మంగళం దేవ జయ మంగళం నీకు. వైకుంఠవాస వీర స్వరూప, వైకుంఠవాస వీర స్వరూప, నిరుమల తేజ జ్యోతి స్వరూప, నిరుమల తేజ జ్యోతి స్వరూప. జయ మంగళం నీకు శుభ మంగళం దేవ జయ మంగళం, జయ మంగళం నీకు శుభ మంగళం దేవ. ఓంకారమైన ప్రణవ స్వరూప, ఓంకారమైన ప్రణవ స్వరూప, అఖిలాండ కోటి బ్రహ్మాండ రూప, అఖిలాండ కోటి బ్రహ్మాండ రూప. జయ మంగళం నీకు శుభ మంగళం దేవా. సకలాధార సాక్షి స్వరూప, సకలాధార సాక్షి స్వరూప, అంతరాత్మ పరమాత్మ రూప, అంతరాత్మ పరమాత్మ రూప. జయ మంగళం నీకు శుభ మంగళం, మంగళం నీకు శుభ మంగళం దేవా.
దేవి గోవింద, దేవదేవుని పూజ ముగిసినదా?
నాదా, స్వామిల వారిని ఇప్పుడే పూజించి హారతిచ్చి తిని. ఇదిగో తీర్థ ప్రసాదములు గైకొనుము. ప్రాణేశ్వర నాదా ప్రాణేశ్వర, విరాటు విశ్వ కర్మ పోతులు భగవానుని పూజ సమయమున నాదా 84 లక్షల జీవరాశులలో మానవ జన్మ లభించుట దుర్లభము కదా. ఒకవేళ లభించినప్పటికీ బ్రహ్మ పదవి పొందవలెనన్న తానేలా సాధించవలనో తెలుపండి స్వామి.
అలాగే తెలిపేదం వినుము దేవి.
నేనే బ్రహ్మమురా పామారులారా, తానే బ్రహ్మమురా. ఓ సమాజులారా, నేనే బ్రహ్మము వినుడి కామాది గుణమునా. నేనే బ్రహ్మము వినుడి కామాది గుణమునా. నా మారు ప్రక్రియల నష్టపరచినాను, నేనే బ్రహ్మమురా. ఓ సభాజనులారా, ముద్రాల భావము మూలము తెలసియు, ముద్రాల భావము మూలము తెలసియు, చిద్రూపమై వెలిగే చిమ్మయ్యను కనుగొన్న నేనే బ్రహ్మమురా. ఓ సభాజనులారా, సంఖ్యాతారకమును సాధించి అమానస్క, సంఖ్యాతారకమును సాధించి అమానస్క, భావము కనుగొని పరిపూర్ణమై వెలిగే నేనే బ్రహ్మమురా. ఓ సమాజములారా, అష్టయోగ్యాభ్యాస ఆది సాధనమున, అష్టయోగ్యాభ్యాస ఆది సాధనమున నిష్ఠా పెంపొంది నిజ రూపుని కనుగొన్న నేనే బ్రహ్మమురా. ఓ సభాజనులారా, పంచవింశతి తత్వం భావముతానాయే. పంచవింశతి తత్వం భావముతానాయే మించి వాయువులను కుమ్మించిరి జగమంతా నేనే బ్రహ్మమురా. ఓ సమాజములారా, ధిరతతో శ్రీయు పోతులూరి వంశ, ధిరతతో శ్రీయు పోతులూరి వంశ వీర బ్రహ్మము పేరు విఖ్యాతై వెలసిన నేనే బ్రహ్మమురా. ఓ సమాజములారా, విరవిగా కడియాల విపురి ఆచార్య, విరవిగా కడియాల విపురి ఆచార్య నిరతముగా వెలిగేటి సద్గురుమూర్తిని నేనే, నేనే బ్రహ్మమురా. పామారులారా తానే బ్రహ్మమురా. ఓ సభాజనులారా,
నాదా, నీ వేదాంతముగాను విని నా మనసు ఎంతో ఆనందపడింది, పరవశమైనది.
దేవి గోవింద, విన్నంత మాత్రాన ప్రయోజనము లేదు. విని ఆచరించిన వారికి ధన్యులు సుమ.
ధన్యవశ్రీ మహాత్మా, ధన్యవస్త్రి.
గోవిందమ్మ పాత్ర ముగిసినది. ఆమెకు ఎవరన్నా.